శ్రీకాళహస్తిలో రైతులు వేసవిలోనూ సాగుకు సమాయత్తమవుతున్నారు. నియోజకవర్గంలో పలు చోట్ల ఖరీఫ్ పంట వేసేందుకు వ్యవసాయ పనులను ప్రారంభించారు. ఈ నేపథ్యంలో కండలేరు జలాశయం నుంచి నీరు కూడా విడుదల చేయడంతో వరి నాట్లకు సిద్ధమవుతున్నారు. శ్రీకాళహస్తి, తొట్టంబేడు మండలాలు వ్యవసాయాధారిత ప్రధాన ప్రాంతాలుగా ప్రసిద్ధి చెందాయి. ఇక్కడ వ్యవసాయంపై ఆధారపడి రైతులు జీవనం సాగిస్తున్నారు. జిల్లాలోని ఇతర ప్రాంతాల పరిస్థితి ఎలా ఉన్నా శ్రీకాళహస్తి, Satyavedu నియోజకవర్గాల్లో రెండు పంటలు తప్పనిసరిగా పండిస్తారు. మూడో పంటను కూడా కొన్ని ప్రాంతాల్లో ముందస్తుగా పండించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ నేపథ్యంలో రబీ సీజన్ పూర్తి కావడంతో రైతులు ఖరీఫ్కు సమాయత్తమవుతున్నారు. చెరువుల్లో నీటితో పాటు తెలుగుగంగలో నీటిని విడుదల చేయడంతో రైతులు వరి, మెట్ట పంటగా వేరుశనగను పండించడానికి సమాయత్తమవుతున్నారు. బోర్లు, బావుల్లో నీరు సదుపాయం ఉన్న రైతులు అప్పుడే వేరుశనగ సాగు చేస్తున్నారు. నిన్న మొన్నటి వరకు తాము పండించిన వరి, వేరుశనగ, చెరకు పంటలు చేతికి రావడంతో నేలతల్లిని దుక్కి దున్ని సాగుకు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో వేసవిలో వేరుశనగ పంటను వేసేందుకు సిద్ధమవుతున్నారు. సాధారణంగా రబీ, ఖరీఫ్ సాగు చేస్తారు. ప్రస్తుతం వేసవిలో పంటలు వేసేందుకు సిద్ధమవుతున్నారు. మండలంలోని కొణతనేరి, ఎలగనూరు, శేషమనాయుడు కండ్రిగ, చిన్నకన్నలి, చిట్టత్తూరు, లక్ష్మీపురం, బోనుపల్లి, కంచనపల్లి, పెద్ద కనపర్తి, చిన్న కనపర్తి గ్రామాల్లో విస్తారంగా వేరుశనగ పంటను సాగు చేస్తున్నారు. ఇక శ్రీకాళహస్తి డివిజన్ పరిధిలో ఖరీఫ్ సీజన్లో వరి ఆరు వేల ఏడు వందల ఎనభై ఐదు హెక్టార్లలో సాగు చేయాల్సి ఉండగా ప్రస్తుతం నాలుగు వందల యాభై హెక్టార్లలో సాగు చేశారు. ఇక వేరుశనగ పంట వెయ్యిన్ని ఏడు వందల ఎనభై ఏడు హెక్టార్లలో సాగు చేయాల్సి ఉండగా ఇప్పటి పొలాల్లో వరి నాట్లు గంగ నీటి విడుదలతో నాలుగు వందల డెబ్బై ఏడు హెక్టార్లలో సాగు చేశారు. ఇక కొన్ని చోట్ల ఇప్పటి వరకు దుక్కులు దున్నడం కూడా మొదలుపెట్టారు. దీంతో అన్నదాతలు వేసవిలోనూ సాగుకు సమాయత్తమవుతున్నారు. గత కొద్ది రోజుల క్రితం విడుదల ఆపివేసిన నీరు తిరిగి మళ్లీ విడుదల చేయడంతో గంగ కాలువలో నిండుకుండలా నీరు ప్రవహిస్తోంది. తెలుగుగంగ పథకంలో అంతర్భాగమైన కండలేరు పూండి కాలువలోకి అధికారులు కండలేరు నుంచి రెండు వేల క్యూసెక్కులు పైగా నీటిని విడుదల చేశారు. తొట్టంబేడు మండల పరివాహక ప్రాంతాల్లో వెయ్యిన్ని రెండు వందల క్యూసెక్కుల వరద నీరు విడుదల చేశారు. కాలువలో దీనితో పాటు నాట్లు వేస్తున్న కూలీలు ప్రజలకు దాహార్తికి మూడు వందల యాభై క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. ఇక ఏడవ బ్రాంచ్ కెనాల్కు నాలుగు వందల క్యూసెక్కుల నీటిని విడుదల చేయగా తొట్టంబేడు మండలంలోని పరిశ్రమలకు, వరదయ్యపాళెంలోని శ్రీ సిటీకి కూడా గంగ నీటిని అందిస్తున్నారు. బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని ఆయకట్టుకు కూడా నీటిని అందిస్తూ రెండో పంట వేసేందుకు చెరువులకు నీటిని అందిస్తున్నారు.
ఇక ఎనిమిది, ఎనిమిది ఏ, తొమ్మిదవ బ్రాంచ్ కెనాల్లో కూడా నీటిని విడుదల చేశారు. ఇక Tirupati, శ్రీకాళహస్తి, వెంకటగిరి, రాపూరు ప్రాంతాలకు నీటిని అందిస్తున్నారు. ఇది కాకుండా భూగర్భ జలాలను పెంచేందుకు నాయుడుపేటలో ఉన్న స్వర్ణముఖి నదిలో చెక్ డ్యాంలకు కూడా నీటిని అందిస్తున్నామని, దీంతో అన్నదాతలు తాము వేసుకున్న బోర్లలో నీటి మట్టం పెరిగేందుకు అవకాశం ఉంటుందన్నారు. ముఖ్యంగా అన్నదాతలకు త్రాగునీరు, సాగునీరు, ఆంధ్ర, చెన్నై ప్రజలకు సాగునీరు అందిస్తున్నారు.